బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎట్టకేలకు సార్వత్రిక ఎన్నికలకు బ్రిటిష్ ప్రధాని Rishi Sunak పిలుపునిచ్చారు. జూలై నాలుగున ముందస్తు సాధారణ ఎన్నికలకు రిషి సిద్ధపడ్డారు. ఇక యూకే ప్రధాని రిషి అనూహ్యంగా ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. ఎన్నికల ప్రకటన తర్వాత శుక్రవారం బ్రిటన్ పార్లమెంటును రద్దు చేయబడుతుందని Rishi Sunak కార్యాలయం తెలిపింది. అనేక నెలలుగా ముందస్తు ఎన్నికలపైన ఊహాగానాలు వినబడుతున్నాయి. ఇక మొత్తానికి Rishi Sunak ఊహాలకు తెరదించారు. పార్లమెంటును రద్దు చేయమని అభ్యర్థించడానికి ముందుగా his majority the కింగ్తో రిషి మాట్లాడారు. ఇక రిషి అభ్యర్థనను రాజు ఆమోదించారు. ఇక అనంతరం జూలై నాలుగున సాధారణ ఎన్నికలు జరుగుతాయని Rishi Sunak తెలిపారు.